Icon star Allu Arjun హీరోగా డాషింగ్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప 2 సినిమా ఇప్పుడు వరల్డ్ వైడ్గా సరికొత్త రికార్డులను నమోదు చేస్తోంది. ఈ సినిమా అతి తక్కువ రోజుల్లోనే 1000 కోట్లు వసూలు చేసి పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపుతోంది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమాకు మన తెలుగు, తమిళం, మలయాళం కంటే హిందీలో ఎక్కువగా ఆదరించారు. అక్కడి అభిమానులకు నచ్చే విధంగా ఈ సినిమా ఉండడంతో ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో సినిమాకు భారీ ఆక్యుపెన్సీ వచ్చింది. అందుకే వసూళ్లు కూడా అక్కడే భారీగా వచ్చాయి. మహారాష్ట్రలో కూడా ఈ సినిమా నుంచి మంచి వసూళ్లు వచ్చాయి. ఇక ఈ సినిమా విడుదలైన 6 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు చిత్ర యూనిట్ ప్రకటన చేసింది. Pushpa 2 cinema box office వద్ద సరికొత్త చరిత్ర సృష్టించిందని, దీనితో అత్యంత వేగంగా 1000 కోట్లు కలెక్ట్ చేసిన ఇండియన్ సినిమాగా నిలిచిందని వెల్లడించింది. కమర్షియల్ సినిమాకు దర్శకుడు సుకుమార్ కొత్త అర్థం చెప్పారంటూ ఆకాశానికి ఎత్తేసింది. ఇక పుష్ప 2 సినిమా ఈ ఘనత సాధించిన 8వ చిత్రంగా నిలిచింది. భారతదేశ చరిత్రలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమా దంగల్. ఈ సినిమాకి 2024 కోట్లు వసూళ్లు వచ్చాయి. దీని తర్వాత బాహుబలి 2కు 1742 కోట్లు వచ్చాయి. ఇక రాజమౌళి డైరెక్టర్గా వచ్చిన ఆర్ఆర్ఆర్ సినిమాతో 1250 కోట్లు వసూళ్లు రాబట్టగా కేజీఎఫ్ 2కు 1176 కోట్లు వచ్చాయి. జవాన్ సినిమాకు 1157 కోట్లు రాగా పఠాన్ సినిమాకు 1042 కోట్ల వసూళ్లు వచ్చాయి. కల్కీ సినిమాకు 1019 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇప్పుడు ఆ రికార్డులను బ్రేక్ చేయడానికి పుష్ప 2 రెడీ అవుతోంది. ఖచ్చితంగా బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉందనే అంచనాలో నిర్మాతలున్నారు. సంక్రాంతి వరకు మరో పెద్ద సినిమా లేకపోవడంతో ఈ సినిమా మళ్ళీ క్రిస్మస్ తర్వాత ఊపందుకునే అవకాశం ఉందని అంచనా కూడా వేస్తున్నారు. అయితే మలయాళం, తమిళంలో మాత్రం సినిమాకు పెద్దగా రెస్పాన్స్ రావడం లేదు. మన తెలుగులో కూడా కొన్ని చోట్ల సినిమాకు ఆక్యుపెన్సీ తగ్గుతుంది. ఈ సినిమాలో కథ లేకపోయినా అల్లు అర్జున్ యాక్టింగ్కు అభిమానులు క్యూ కడుతున్నారు. నార్త్లో అల్లు అర్జున్ లుక్కు అభిమానులు ఫిదా అయిపోయారు. ఏ బాలీవుడ్ హీరో కూడా అల్లు అర్జున్ రేంజ్లో చేయలేదని ఆకాశానికి ఎత్తేస్తున్నారు అక్కడి ఫ్యాన్స్.